Hi friends, welcome back to my channel. ఈరోజు మినప్పిండితో జంతికలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి మినప్పిండితోని. మనం ఎప్పుడు శనగపిండితో చేస్తుంటాం కదా, అలా కాకుండా ఈరోజు మినప్పిండితో జంతికలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా 3 గ్లాసులు వరిపిండి తీసుకోవాలి. 3 గ్లాసులు వరిపిండిని జల్లించుకోవాలండి. ముందు స్టోర్ బియ్యం, రేషన్ బియ్యం అంటారు కదా, అలా బియ్యాన్ని కడిగేసి ఎండలో పోసి మరపట్టించిన పిండి అనమాట ఇది. 3 గ్లాసులు వేసుకుని జల్లించుకున్న తర్వాత మినప్పిండి ఒక గ్లాస్ తీసుకోవాలి. కొలత కరెక్ట్గా సరిపోతుందండి. మినప్పిండి మామూలుగా మిక్సీలో అయినా పట్టేసుకోవచ్చు, మర పట్టించుకున్నా కూడా మెత్తగా బాగా వస్తుంది. అలా పట్టించిన పిండి ఇది. నేను మర అయితే పట్టించాను. ఇలా కలిసిన తర్వాత 2 పిండిలోని ఇప్పుడు సరిపడినంత కారం, ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్లు కారం వేసాను, 3 స్పూన్లు ఉప్పు వేసాను. చూసుకుని వేసుకోవాలండి ఉప్పు, ఎక్కువైతే మళ్ళీ తీయలేము. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు వెన్న వేసుకుని ఇవన్నీ కూడా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లు వామ్ తీసుకుంటున్నానండి. ఇది ఒకసారి మిక్సీ అనే పట్టుకోవచ్చు, లేకపోతే ఇలా క్రష్ చేసి వేసుకున్నా కూడా ఫ్లేవర్ బాగా వస్తుంది బయటికి. ఇప్పుడే నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను నువ్వులు వేయట్లేదండి, వామ్ అయితే ఇలా క్రష్ చేసి వేసాను. ఇలా మొత్తం పిండిలో కలిసిన తర్వాత వాటర్ పోసి పిండిని ఒక ముద్దలా చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నువ్వులు వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. పచ్చివే వేసుకోవాలి నువ్వులు కూడా. ఇప్పుడు ఇలా పిండి అంతా ముద్దలా అయిన తర్వాత చూడండి, అలా రావాలన్నమాట ముద్ద తీస్తేని. ఒక 10 నిమిషాలు మూత వేసి ఉంచి ఈలోపు ఆయిల్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇవి జంతికలు చట్రం అనమాట. ప్లేట్ చూపిస్తాను మీకు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే చక్కగా చేసేయచ్చండి ఇవి. శనగపిండితో అయితే ఇరుగుతాయి కానీ ఇవి మినప్పిండితో చేసినవి చక్కగా వచ్చేస్తాయి. జిగురు ఉంటుంది కదా మినప్పిండిలోని, చక్కగా ఎక్కడ ఇరగకుండా వస్తాయి అన్నమాట జంతికలు. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని చట్రంలో ఇలా పిండి ముద్ద పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ప్లేట్లో వేసుకుని ఆయిల్లో వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను జంతికలు తిప్పి చూపిస్తాను.
పిండి చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా, ఇలా వస్తే సరిపోతుంది పిండి కరెక్ట్గా వచ్చినట్టు. ఆయిల్ కాగిందో లేదో కొంచెం పిండి వేసి చూసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు జంతికలు తిప్పేసుకోవచ్చు. చూడండి చక్కగా ఎక్కడ విరగకుండా జంతికలు కొమ్ముల కింద అవ్వకుండా డైరెక్ట్గా జంతికలా వస్తుంది అనమాట. మినప్పిండితో అయితే పర్ఫెక్ట్గా వస్తాయి జంతికలు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఇంకొకటి కూడా పట్టీలో వేస్తున్నాను. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవటమే. కారం వేసాం కాబట్టి కొంచెం కలర్ వస్తాయండి, ఎర్రగా వస్తాయి ఇవి. తీసేసుకోవటమే. ఇంకా పిండి వంటలో కొత్తగా చేసేవాళ్ళు, ఆయిల్ వేడి పట్టలేని వాళ్ళు ఇలా ప్లేట్కి ఆయిల్ రాసుకుని కానీ ఇలాగా సట్రం మీద కానీ వేసుకుని ఇలాగా జంతికలు అలా స్లోగా ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇలా కూడా ఎక్కడ విరగకుండా వస్తాయండి జంతికలు. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో అలా వేసినవి కూడా. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ జంతికలు నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. మినప్పిండితో జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.